ఈమె పేరు సత్యభామ. ఈమె నామం పెట్టుకొని నోటికొచ్చింది వాగడానికి ఒక ఛానల్ పెట్టుకుంది. ఈమెకున్నది జ్ఞానం కాదు, ఈమెకున్నది ఏంటంటే బ్రాహ్మణ ద్వేషం, బ్రాహ్మణుల నింద, సాధువుల నింద ఫేమస్ అవ్వడానికి. గరికపాటి గారు, చాగంటి గారు, స్వామి పరిపూర్ణానంద సరస్వతి గారు, మీరు నోటికొచ్చిన చెత్త మాటలన్నీ వీళ్ళ గురించి మాట్లాడారు. వాళ్ళు ఏ రోజు hindu ధర్మం యొక్క పరిధి దాటి వాళ్ళు ఏ రోజు మాట్లాడలేదు. వాళ్ళ వల్ల చాలామంది hindu ధర్మాన్ని పాటిస్తున్నారు. వాళ్ళు చేసే పనిలో వన్ పర్సెంట్ కూడా మీరు చేయట్లేదు. ఎందుకంటే ఫస్ట్ మీరు చదువుకోలేదు. మీ వీడియోలలో మీ అజ్ఞానం, మీ మూర్ఖత్వం తప్ప వేరేదేం కనిపించట్లేదు. ఈ సత్యభామ చాగంటి గారి గురించి, స్వామి పరిపూర్ణానంద సరస్వతి గారి గురించి, గరికపాటి గారి గురించి వాడిన పదజాలం చాలా పెద్ద తప్పు. ఈమె ఏకవచనంతో శాస్త్రజ్ఞులైన సాధులు, పండితులను సంబోధిస్తారు. ఇది మీ సంస్కారం. వైష్ణవం అనే ముసుగులో దొరికిన పండితులని, దొరికిన స్వామీజీలని మీరు అవమానించారు.
ఆచార్య ప్రభుపాద స్వామి వారి గురించి వేలెత్తి మాట్లాడే అర్హత ఈ భూమి మీద కూడా ఎవ్వరికీ లేదు. ఇది మాత్రం స్పష్టంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. వారి గురించి పల్లెత్తు మాట అపచారంగా మాట్లాడితే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి. వారిని అందరూ ఖచ్చితంగా గౌరవించి తీరాల్సిందే.
బెంగాల్ నుంచి వచ్చిన ఒక వైరస్ పేరే ఇస్కాన్. వైష్ణవులను ఏమైనా అంటే పంచమహాపాతకాలు. వీళ్ళు వైష్ణవులు కూడా కాదు, క్రైస్తవులు. ఎందుకంటే వాళ్ళు విష్ణువే సర్వం అని ఒప్పుకోరు. వాళ్ళనన్నప్పుడు చుట్టుకున్న పంచమహాపాతకాలు మీరు గురు నింద, గురుద్రోహ, పండితుల అవమానం ఇన్ని చేసినప్పుడు మీకు ఈ పంచమహాపాతకాలు కాదు, మీకు చుట్టుకునేది బ్రహ్మహత్యా దోషం. అది మీరు ఏం చేసినా తొలగేది కాదు. వాళ్ళు ఎంత చదువుకున్నారో వాళ్ళ ప్రవచనాలతో అర్థమవుతుంది. మీకు ఆ సామర్థ్యం ఉంటే మీరు చెప్పండి జనాలకి, మీరేం చదువుకున్నారు, మీరు అష్టాదశ పురాణాల్లో ఏ పురాణం మొత్తానికి చదివారు? పోనీ సత్యభామకి వ్యాకరణ శాస్త్రం వస్తుందా? శాస్త్రాన్ని అర్థం చేసుకునే సామర్థ్యం ఉండడానికి భగవద్గీత ఎంతవరకు చదివారు, మీకు ఎంతవరకు అర్థమైంది? ఎవడో రాసిన చెత్త మాటలు చదవడం కాదు, ఒక గురువు దగ్గర, ఒక గురు ముఖేన ఉపదేశించబడిన శాస్త్రం మీరు నేర్చుకున్నారా? పోనీ భగవద్గీత పురాణాలు పక్కన పెట్టండి, మీరు ఏ ఇతిహాసం నేర్చుకున్నారు? రామాయణం ఎంతవరకు చదివారు? ఏ రామాయణం చదివారు? ఏమైనా మాట్లాడితే శంకరాచార్య నింద, సాధువుల నింద, పండితుల నింద, బ్రాహ్మణుల నింద, దీని తప్ప మీకు వేరేదేం చేత కాదు. మీకెంత కుల పిచ్చి, కుల గజ్జి అంటే బ్రాహ్మణులు, పండితులు, ప్రవచనకర్తలని ఏకవచనంతో దూషించడం. ఈమె కాస్ట్ ఈక్వేషన్ సెట్ అయితే శ్రీకాంత్ గారు అని తోటి కాస్ట్ వాళ్ళతో కాస్ట్ అభిమానం చూపించడం.
కాబట్టి కొన్ని ప్రశ్నలు రైస్ చేశాను అంతే, మీరు పాటించండి. ఇదే చేసి తీరాలి, ఇది తప్పు అని చెప్పడానికి ఎవరికి అర్హత లేదు.
ఏ విషయం గురించి ఎవరికి చెప్పే అర్హత లేదు ఈమెకి తప్ప.
జైనులు చిన్న చిన్న సూక్ష్మజీవులు కూడా ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో మూతికి ముక్కి గుడ్డ కట్టుకుంటారు, అంతోటి అహింసను పాటించాలి అనే ప్రచారం ఇంకొందరిది. ఈ ప్రచారం చేసే వాళ్ళు నిద్ర లేచిన దగ్గర నుండి అహింసా సిద్ధాంతాన్ని బాగా పాటించిన గాంధీ గారిని పచ్చిబూతులు తిడతా ఉంటారు.
జైన మతం నుంచి sanatan ధర్మం రాలేదు.
గాంధీ నుంచి సనాతన ధర్మం రాలేదు. సనాతన ధర్మం పేరులోనే సనాతనం ఉన్నది. ఈ సనాతన ధర్మం నుంచే జైన మతం, బౌద్ధ మతం వచ్చింది. అండ్ ఈ గాంధీ అనే వ్యక్తి మాట్లాడిన అహింస వచ్చింది. అహింస పరమో ధర్మ, ఇది శాస్త్రవాక్యం. ఇది తెలుసుకోండి ముందు. అహింస పరమో ధర్మాన్ని మనం గాంధీ గారి నుంచి తెలుసుకోవాల్సిన అవసరం లేదు, జైనుల నుంచి అస్సలకే తెలుసుకోవాల్సిన అవసరం లేదు. రెండో పాయింట్, ఈ ఈగలు చీమలు మనం ఊ ఊడడంలో, మనం వంట చేసే క్రమంలో ఇవి చనిపోతాయి. వీటి గురించి ప్రాయశ్చిత్తమే మన నిత్యకర్మ. నిత్యకర్మ అని శాస్త్రం చెప్తోంది. కుట్టని పేషణి చుల్లి ఉదకుంబీచ మార్జని అని. సో మన శాస్త్రం మనం చదవకుండా ఇలాంటి చెత్త డిస్కషన్లో శాస్త్రం అహింస గురించి మాట్లాడినప్పుడు ఈ గాంధీ అనే వ్యక్తిని తెచ్చి ఆయన శాస్త్రం మీద ప్రమాణం కాదండి. ఈ జైన మతం అనే శాస్త్రం మీద ప్రమాణం కాదు. సో వాళ్ళేదో మనకు సర్టిఫికేట్ ఇవ్వాలన్నట్టు మీరు మాట్లాడకండి.